విజయనగరం జిల్లాలోని వైజంక్షన్లోని ఎస్ కన్వెన్షన్ హాల్లో జిల్లా వ్యాప్తంగా ఉన్న 5 శాఖలకు చెందిన నారాయణ పాఠశాలల 10వ తరగతి విద్యార్థులకు కెరీర్ గైడెన్స్ మరియు కల్చరల్ ఫెస్ట్ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నారాయణ పాఠశాల నార్త్ కోస్టల్ డీన్ హనుమంతరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పైడితల్లి భవన్ ప్రధానోపాధ్యాయురాలు ప్రభావతీదేవి మాట్లాడుతూ ఈ ఏడాది 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు, తల్లిదండ్రులకు పిల్లల కెరీర్ గైడెన్స్ కోసం అవగాహనను కల్పించే విధంగా ఫెస్ట్ నిర్వహించడం జరిగిందన్నారు. ఈ ఫెస్ట్ ద్వారా విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలతో పాటు నిర్వహణ సామర్థ్యం, సమలపాలన పెరుగుతుందని తెలిపారు. విద్యార్థులకు విద్య, శిక్షణ, వృత్తిపరమైన ఎంపికల గురించి సమాచారాన్ని వివిధ రంగాలలో నిష్ణాతులైన వారు అందించారని చెప్పారు. ఈ మేరకు విద్యార్థులతో నిర్వహించబడిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో నారాయణ సంస్థల ఉపాధ్యాయులు, సిబ్బంది, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
5 బ్రాంచులు 10th class విద్యార్థులందరికీ కూడా కల్చరల్ ఫెస్ట్తో పాటు కెరియర్ గైడెన్స్ ప్రోగ్రామ్ అన్నది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన నార్త్ కోస్టల్ డీన్ డీజీఎం హనుమంతరావు గారు తల్లిదండ్రులకి పిల్లలకి కూడా 10th class పూర్తి అయిన తర్వాత వాళ్ళ ఎటువంటి ప్రోగ్రామ్స్లోకి వెళ్ళాలి, ఐఐటి సీట్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ఐటి సీట్స్ ఎన్ని ఉన్నాయి, అట్లాగే ట్రిపుల్ ఐటీలు ఎన్ని ఉన్నాయి, అలా ప్రతిదీ కూడా వాళ్ళకి కాలేజీల వైజ్గా పిల్లలు ఏ ర్యాంకులు తెచ్చుకోవాలి అన్నట్టుగా ఎట్లా చదవాలి అన్నది ఒక ప్రణాళికాబద్ధకంగా ఉండేటువంటి మన నారాయణ విద్యా సంస్థ యొక్క కరికులంని తల్లిదండ్రులకి పిల్లలకి కూడా ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నీట్ వరకు తీసుకునేటట్టయితే బైపీసీ గ్రూప్లోకి వెళ్ళినటువంటి పిల్లలకి ఎటువంటి కోర్సెస్లో జాయిన్ అవ్వాలి, ఆ కోర్సెస్లో జాయిన్ అయినటువంటి విద్యార్థులు రేపొద్దున్న భవిష్యత్తులో ఏమవుతారు అన్నదానికి, అట్లాగే పిల్లలకి ఎటువంటి సందేహాలు, తల్లిదండ్రులకి ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఈరోజు అడగడానికి ఈ కార్యక్రమాన్ని మనం చేయడం జరిగింది సార్.